హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో morning vlog అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మార్నింగ్ పిల్లలకి ఇంకా హస్బెండ్కి బాక్స్ కట్టాక ఆడవాళ్ళకి వన్ అవర్ అయితే గోల్డెన్ టైం అయితే ఉంటుందండి మార్నింగు. తప్పనిసరిగా ఆ వన్ అవర్ అయితే రెస్ట్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పనులు మార్నింగ్ నుంచి ఇంకా టిఫిన్లు, క్యారేజీలు, వంట అన్ని పనులు చేసుకొని వాళ్ళని అయితే పంపించేస్తాం కదా. పంపించిన తర్వాత ఒక వన్ అవర్ అయితే రెస్ట్ అయితే తీసుకోవాలి. ఇక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నాక నేను వంటగది క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అండి. చూడండి, కవర్లు అయితే ఈ డబ్బాలు అయితే వేస్తున్నాను కదా. చూడండి, ఇట్ట అయితే తీసుకోవచ్చు. డబ్బా చిన్న హోల్ అయితే పెట్టుకున్నామంటే కవర్లు ఇట్ట తీసుకుని వాడుకోవచ్చు. మనకి ఎక్కడ పడితే అక్కడ కవర్లు పెట్టుకోకుండా ఇలా డబ్బాలు పెట్టుకుంటే చక్కగా యూజ్ అవుతూ ఉంటుంది. ఈ వీడియోలో అనేది చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తూ ఉంటాను. ఇట్లా నేను క్యారీ బ్యాగ్లు అయితే అలా డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటా అండి. ఇక మంచినీళ్ళ బిందె దగ్గర అయితే కొంచెం పేపర్స్ అవి మాసి ఉన్నాయి. ఇక మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో వంట, టిఫిన్లు అన్నీ అయిన తర్వాత వంటగది అనేది ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇక వంటగది క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఇక గ్రైండర్ క్లీన్ చేసుకుంటున్నాను అండి. క్లీన్ చేసి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయితే అవుతుంది. కొంచెం ఈ పిండ్లు తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే గ్రైండర్ మీద కొంచెం అవుతూ ఉంటుంది కదా పిండి అనేది, అది కొంచెం ఎండిపోయేసేసి ఇంకా వదలకోకుండా ఉంది. ఇంక ఈ రోజైతే నేను గ్రైండర్ క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం సబ్బుతో అయితే క్లీన్ చేసుకుని తర్వాత పొడి క్లాత్ అయితే క్లీన్ చేసుకుంటాను, చక్కగా ఉంటుంది. ఈ గ్రైండర్ కొని మేము ట్వంటీ ఇయర్స్ పైనే అవుతుంది, కానీ ఇంతవరకు కూడా ఒక్క రిపేర్ కూడా రాలేదండి. ఒకసారి ఏమో అంతేను, కొంచెం బెల్ట్ అనేది లూజ్ అయితే అది ఒకటి మార్చాము అంతేను. మనం వాడుకునే విధానం బట్టి ఉంటుందండి ఏదైనా వస్తువు అనేది. ఇక్కడ పేపర్స్ కూడా తరచుగా మాసిపోతూ ఉంటాయి. ఎందుకంటే నేను అక్కడ మంచినీళ్ళ బిందె అయితే పెడతాను. ఇంకా బింది వాటర్ అయితే పక్కన టూప్ ఉంది కదా వైట్ది, ఆ టూప్ అయితే వేస్తాను అనమాట. ఒక్కోసారి నేను పని మీద పడి ఇంకా మర్చిపోతూ ఉంటే అది అయితే తడిసిపోతూ ఉంటుంది ఆ పేపర్ అనేది. అక్కడైతే పదే పదే ఇంకా క్లీన్ చేసుకుంటా పేపర్ మార్చుకుంటూ ఉండాల్సింది నేను. ఆ వాటర్ది ఏదో ఒక సొల్యూషన్ అయితే చూసుకోవాలండి. ఇంకా కరెంటు బోర్డులు కూడా మాసిపోయినాయి. ఇంకా అందుట్లోనూ వంటగదిలో అయితే చెప్పవసరం లేదు, జిడ్డు పట్టేసి ఉంటాయి కరెంటు బోర్డులు కూడా. మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు, ఇంకా లేకపోతే నల్లగా మాసిపోయి ఉంటాయి అవి కూడాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కరెంటు బోర్డుకి కొంచెం మనం పాలిథిన్ కవర్తో స్టిక్కర్లు వేసామనుకోండి, కొంచెం పిల్లలు వేస్తా తీస్తూ ఉంటారు కదా, పాలిథిన్ కవర్ ఉంటుంది కాబట్టి షాక్ కొట్టకుండా ఉంటుంది. తడి చేతులతో కూడా మనం స్విచ్లు వేసినా సరే మనకి షాక్ కొట్టకుండా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే కరెంటు బోర్డులకి అలా కవర్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ పేపర్ అయితే వేసాను, గ్రైండర్ కూడా సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి గ్రైండర్ కక్కు అయితే కొట్టారని నేను షార్ట్ వీడియో అయితే పెట్టా కదా. ఇదిగోండి, కక్కు కొట్టాక ఇలా అయితే ఉంటుంది. ఈ గ్రైండర్ కొన్నాక కక్కు ఒకటి కొట్టామండి, అంటే అరిగిపోయి ఉంటే ఇంకా కక్కు కొట్టించామన్నమాట.
ఇంకా వాటర్ మనకి ఇది చూపించానండి, ఇది కూడా షార్ట్ వీడియోలో చూపించారనమాట. ఇది అయితే మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఛార్జింగ్ అనమాట. ఇట్లా ఛార్జింగ్ పెట్టుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే ఛార్జింగ్ పెట్టుకున్నాం అంటే మనకి నీళ్లు పట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం అయితే అయ్యింది. ఇక స్వీట్ కార్న్ అయితే ఉడకబెడుతున్నాను. భోజనం అయితే చేసిన తర్వాత మూడు అట్లా అవుతుంది టైం అయితే. ఈ రోజైతే మధ్యాహ్నం వచ్చేసారండి మా వారైతే. ఇంకా స్వీట్ కార్న్ అయితే తెచ్చుకున్నారు ఉడకపెట్టమని. ఇంకా అదైతే ఉడకపెడుతున్నాను. స్వీట్ కార్న్ అయితే ఈ విధంగా అయితే ఉడకపెడతాను. వాటర్లో అయితే ఉడకపెట్టను. వాటర్లో ఉడకపెడితే ఏమవుతుందంటే వాటర్లోకి ఆ స్వీట్ దనం అంతా పోయి ఇంకా మనకి అంత టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మనం కొంచెం గిన్నె పెట్టేసుకొని వాటర్లో పడుకోకుండా పెట్టుకొని మనం ఉడకపెట్టుకుంటే మంచిగా అయితే ఉంటుంది. ఇక్కడ గ్రైండర్ దగ్గర సెల్ఫ్ అయితే క్లీన్ అయిపోయింది. వేస్ట్ అంతా కవర్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసేసి ఇంకా కబోర్డ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అండి. డబ్బాలు ఇంకా అవి వాటిలో ఏమన్నా మనము వదిలేసినవి ఒక్కోసారి అయితే వదిలేస్తూ ఉంటాము. డబ్బాల్లో కొంచెం కొంచెం ఉన్నాయనుకోండి సరుకులు, అవి అయితే మనకి ఒక్కొక్కసారి గుర్తుండదు అనమాట. అవి మీలో ఎంతమందికి ఇలాంటి సంఘటన అయితే జరిగిద్ది, కొన్ని ఒక్కొక్కసారి అనమాట. అట్లా మనం వదిలేసినవి ఉంటే మనం ఆరాగా అట్లా మనం సెల్ఫ్లు సర్దేటప్పుడు ఓహో దీంట్లో ఇవి ఉన్నాయి కదా అని మనకి తెలుస్తూ ఉంటుంది అనమాట. నేనైతే ఇవాళ అయితే ఒక డబ్బాలో నువ్వులైతే వదిలిపెట్టాను అనమాట. అవైతే చూశాను. ఇంక ఇట్లా ఒక్కొక్కటి తీసుకొని మళ్ళీ న్యూగా మళ్ళీ పేపర్లు అయితే వేసుకొని షెల్ఫ్లు అయితే సర్దుకుంటున్నాను. ఇదిగోని ఈ విధంగా అయితే సర్దుకున్నాను అనమాట షెల్ఫ్లు. వీడియో అంతా పెడతానికి లాంగ్ అయితే అయిపోతుంది, అందుకని చెప్పేసి చిన్న చిన్న క్లిప్స్ అయితే పెట్టాను అనమాట. తర్వాత వచ్చేసేసి పైన కబోర్డ్లు కూడా దుమ్ము పట్టేసి ఉంటాయి కదా, ఇంకా వాటిని కూడా క్లీన్ చేసుకున్నాను క్లాత్తో అయితే. ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉంటే వంటగదిలో మనం తాలింపులు అవి వేస్తాం కాబట్టి జిడ్డు అది ఉండకుండా కబోర్డ్స్కి బాగుంటాయి. ఇదిగోండి మా మెడిసిన్ అయితే ఇదనమాట. వంటగదిలోనే పెట్టుకుంటాము, ఎక్కువ ఆయుర్వేదమే వాడుతూ ఉంటాము. ఇది వచ్చేసి రవివర్మ గారి ఆయుర్వేదం దాంట్లో తీసుకొచ్చామన్నమాట. ఇవి డ్రాప్స్ వేసుకొని వాటర్లో తాగాలి. ఇదైతే మా వారైతే యూజ్ చేస్తారు. నాకైతే హాల్లో ఉంటే మెడిసిన్ అసలు నేను వేసుకున్న ఈ గుర్తుండవండి. ఇట్లా వంటగదిలో ఉన్నప్పుడే నేను యూజ్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఎక్కువ వంటగదిలో తిరుగుతాను కాబట్టి మనకి మెడిసిన్ అనేది గుర్తు వస్తూ ఉంటుంది అవి చూసినప్పుడల్లా నాకు. అందుకని చెప్పేసి నేను ఎక్కువ వంటగదిలో పెట్టుకుంటాను. ఇది వచ్చేసి ఇది కూడా ఆయుర్వేదం మెడిసిన్ నేను. ఇదిగోండి ఇది ఒకటి చూర్ణం అన్నమాట. ఇది మోషన్కి సంబంధించింది. ఇది మేము విజయవాడలో తీసుకున్నామండి ఆయుర్వేదం దాంట్లో అయితే. ఇంకా ఇది వచ్చేసి త్రిఫలా చూర్ణం అనమాట. ఇది మార్నింగు ఇంకా నైట్ పడుకునేటప్పుడు కొంచెం ఒక పావు స్పూన్ అయితే వాటర్లో కలుపుకొని తాగుతామన్నమాట.
కఫము, పిత్తము, వాతము అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి త్రిఫలా చూర్ణం తాగటం వల్ల. ఇది వచ్చేసేసి చ్యవన్ప్రాష్ అండి. ఇది వచ్చేసి రవి రవివర్మ గారి ఆయుర్వేద హాస్పిటల్లో తీసుకున్నాం అనమాట. ఇవి ఇది వచ్చేసేసి చ్యవన్ప్రాష్. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అట్ట పడింది మేము తీసుకున్నప్పుడు. ఇప్పుడు ఇంకెక్కువే ఉండి ఉంటుంది మనకి. ఇలాంటి జాడీల్లోనే మనకి ఇస్తారు. ఇది వచ్చేసి పిల్లలు పెద్దలు ఎవరైనా తీసుకోవచ్చండి చ్యవన్ప్రాష్ అనేది. ఇంకా ఈ మెడిసిన్ అంతా నేను వంటగదిలో పక్కన అయితే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి పండుకి పాలల్లో కలిపి బిస్కెట్స్ ఇట్లా అయితే పెట్టుకుంటానండి. ఇక మిల్లెట్స్ కూడా వాడుతూ ఉంటాం కదా, మా ఫుడ్లో వచ్చేసి మిల్లెట్స్ కూడా ముఖ్య పాత్ర అయితే వహిస్తుంది. ఎందుకంటే మిల్లెట్స్ రవ్వతో ఇడ్లీ వేస్తాము, మిల్లెట్స్ రవ్వ రైస్లో వేసుకొని తింటాం అనమాట. మిల్లెట్స్ జావ కూడా కాస్తూ ఉంటాము. ఇది వచ్చేసి ఆముదం అనమాట. ఎక్కువ కారంలో వేస్తామండి, ఎక్కువ మనం కారం వాడతాం కదా, కారంలో ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ కటోరా ఇంకా సబ్జా గింజలు అయితే నానపెట్టుకున్నాము. వేసవకాలం కదండి, తప్పనిసరిగా అయితే ఇవైతే ఉండాలి. కొంచెం సలవ చేసిద్ది మనకి, పేగులు అది క్లీన్ చేయడానికి కూడా సబ్జా గింజలు మంచిగా ఉపయోగపడతాయి. స్వీట్ కార్న్ అయితే ఉడకపెట్టే కదా, స్వీట్ కార్న్తో పాటు ఈ సబ్జా వాటర్ కూడా ఇస్తాను మా వారికి. ఇంకా పండు కూడా ఉన్నాడు కదా, పండు కూడా ఇష్టంగా తాగుతాడండి సబ్జా వాటర్ అయితే. ఇది వచ్చేసి బెల్లం టీ అనమాట. ఎక్కువ మా ఇంట్లో వచ్చేసి ఆయుర్వేదం ప్రోడక్ట్స్ ఉంటాయి అన్నమాట, మేము అవే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి ఓవెన్ ఓవెన్ మీద కూడా కొన్ని అయితే పెట్టాను అనమాట. పేపర్ అది ఇది వేసాను కదా, క్లీన్ చేస్తున్నాను. ఓవెన్ వచ్చేసి ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తుందండి, ఎందుకంటే మేము వాడే చాలా తక్కువ, ఓవెన్లో పెద్దగా ఏం వాడమన్నమాట. అక్కడ తీసేస్తే బెటర్ ఏమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి అయితే, కానీ తీసేయలేకపోతున్నాము. ఒక్కోసారి వాడతాం కదా ఉంచుదాంలే అన్నట్టుగా అక్కడ పెట్టేస్తున్నాం అనమాట ఓవెన్ అనేది. ఇదిగోండి ఈ మెడిసిన్ అంతా కూడా ఇంకా అక్కడ అయితే సర్దుకుంటున్నాను. చేతికి వీలుగా ఉంటుంది, మనకి ఎప్పుడు కంటికి కనబడతా ఉంటుంది అనమాట. ఎందుకంటే అవి కనబడకపోతే ఇంకా అవి వాడే ప్రసక్తే ఉండదు. అందుకే నేను తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటాను. వంటగదిలో మెడిసిన్ పెట్టచ్చలేదు నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇలా పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఈలోపు మనకి స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయింది. ఈ రకంగా ఉడకపెట్టుకొని చూడండి, స్వీట్ కార్న్ అనేది మంచిగా టేస్ట్గా ఉంటుంది అనమాట. మనకి బయట ఉడకపెట్టే వాళ్ళు ఏం చేస్తారంటే వాటర్ పోసేసి వాటర్లో ఉడకేస్తూ ఉంటారు. అదైతే అసలు ఏమన్నా నాకు నచ్చదనమాట. స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయింది కదా, ఇక సబ్జా గింజలు అయితే నేను కలుపుతున్నాను అండి. వాటర్లో వచ్చేసేసి ఒక లెమన్ తీసుకుని జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. లెమన్ జ్యూస్లో కలుపుకోవచ్చు, కొంచెం బెల్లం అది వేసేసేసి కలుపుకుంటే బాగుంటుంది. సోడా ఉంటే ఇంకా బాగుంటుంది. సోడా అయితే ఈరోజు అయితే కలపట్లేదు, లేదు కాబట్టి. ఇప్పుడైతే నేను సోడా అయితే వేయట్లేదు. ఇట్లా వాటర్ అయితే కలుపుకొని లెమన్ జ్యూస్లో కొంచెం బెల్లం అయితే వేసుకొని కలుపుతాను. కలిపేసేసి గ్లాస్లో పోసి ఇస్తా పండుకి. ఇక్కడ స్వీట్ కార్న్ ప్లేట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. పైన మా వారైతే వచ్చారని చెప్పా కదా, డాబా మీద అయితే ఉన్నారు. ఇంకా అక్కడికైతే తీసుకెళ్ళి ఇవ్వాలి. కొంచెం బెల్లంతో పాటు కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్టు. ఇంకా పైకి అయితే తీసుకెళ్తున్నాను ఆయనకి ఇవ్వటాకని చెప్పేసి. మా ఇల్లు ఉండటానికి చిన్న ఇల్లే అండి, కానీ రెండు ఫ్లోర్లు అయితే ఉంటుంది. కానీ క్లీన్ చేయాలంటే దోల తీరిపోద్ది అనమాట, అంతలా ఉంటుంది అనమాట. ఇక కిందకైతే వచ్చేపాటికి పండు బుక్స్ ర్యాక్ అయితే సర్దుకుంటున్నాడు. తన కబోర్డు బుక్స్ అన్ని తీసి పక్కన పెట్టేసేసేసి తన ఈ వరుసని పెట్టుకుంటా ఉన్నాడు. ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాడు తనైతే వచ్చేసేసి. ఇంకా స్వీట్ కార్న్ అయితే పండుగ కొంచెం ఇచ్చేసి నేను కూడా కొంచెం తిందామని చెప్పేసి కూర్చున్నాను. ఎంత పని చేసినా మనకి ఫుడ్ అయితే కావాలి కదండి, ఎనర్జీ రావాలంటే ఏం చేయాలి, ఫుడ్ రావాలి. పండు దుప్పట్లు కూడా ఉతికేసాయండి, ఇంకా మడత పెట్టాలని చెప్పేసి పండుతో చెప్తా ఉన్నాను. ఇంకా ఇల్లు సర్దాలి, దుప్పట్లు మడత వేయాలని చెప్తా ఉన్నాను. వాడు అడుగుతున్నాడు లోపల నుంచి. ఇంకా తను కూడా స్వీట్ కార్న్ తింటున్నాడు. ఇంకా నేను కూడా తినేసి మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా కొంచెం అయితే ఉంది. ఓన్లీ వంటగదికే నాకు వన్ డే అయితే పట్టేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి మెస్లు, ఇక మెస్లు దులపాలంటే ఇంక మామూలుగా ఉండదు. ఇక ఈ మెస్కి వచ్చేసి దుమ్మది పట్టేద్ది, అది కాక రోడ్డు అయిపోయి ఉంటుంది. ఇంకా వంటగది అంటే చెప్పవసరం లేదు కదా, ఇంకా దుమ్ము ఎలా పట్టిద్ది మెస్సులకి. అది క్లీన్ చేయాలంటే చాలా కష్టం అండి. బ్రష్లు వేసి రుద్దుతూ ఉండాలి, రుద్ది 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 ఎప్పటికో క్లీన్ అవిద్ది. ఇక్కడ అది కాక నేను మనీ ప్లాంట్ మొక్క అయితే పెట్టాను అనమాట. ఇక మా వారు వచ్చేసి ఆ మనీ ప్లాంట్ మొక్క ఎందుకు తీసేయి తీసేయి అంటా ఉన్నారు. నేనైతే తీయట్లేదు అన్నమాట, నేనే దులుపుతాను, ఏమవ్వదు, నేను నిదానంగా క్లీన్ చేసుకుంటా అని చెప్పేసి నిదానంగా క్లీన్ చేసుకున్నాను. అది మెస్ వచ్చేసేసి. తర్వాత టైల్స్, టైల్స్ తెలుసు కదండి, టైల్స్ అనేది ఇంకా గాడులు అవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ కూడా క్లీన్ చేయడం కష్టమేను. ప్లెయిన్ టైల్స్ అయితే కొంచెం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఇలా గాడి ఉన్న టైల్స్ అయితే కొంచెం కష్టమేను క్లీన్ చేసుకోవటం. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఫైవ్ అట్ అవింది. ఇంత టైం ఎందుకు పట్టిద్ది అనుకుంటారేమో, నేను కొన్ని సామాను కూడా కడిగి ఇంకా తుడిచి పెట్టేసుకున్నాను సర్దుకోవాల్సింది, అందుకని అంత టైం అయితే పట్టింది. రైస్ కుక్కర్ కూడా క్లీన్ చేసుకున్నాను. కొంచెం తడి క్లాత్ తీసుకొని ఇట్లా మనం తుడుచుకున్నామంటే పొడి క్లాత్ మనకి క్లీన్ అయిపోద్ది అనమాట. మరకలు మచ్చలు మనకి రైస్ అనేది ఒక్కొక్కసారి మరి పొంగుతూ ఉంటుంది ఎక్కువ రైస్ పెట్టుకున్నప్పుడు, ఇంకా అలాంటప్పుడు అది మరక పడిపోతూ ఉంటుంది. అప్పుడు క్లీన్ చేసుకోవాలి వెంబటే. ఇట్లా మళ్ళీ సర్దుకుంటా ఉన్నాను. కొంచెం డబ్బాలు అవన్నీ ఉంటే పాల గిన్నెలు అవన్నీ ఒక పక్క సర్దుకుంటున్నాను. మీకు విషయం చెప్పాలంటే జాబ్ చేసే లేడీస్ కన్నా కూడా ఇంట్లో వర్క్ చేసే లేడీసే ఇంకా గ్రేట్ అండి. ఎందుకంటే ఇంట్లో అనేది ఒక పని కాదు, ఇల్లంతా సర్దుకోవటం కానీ మొత్తం ఇంటి ఇంటి పని మొత్తం చేసుకోవాలంటే ఎంత ఓపిక ఓర్పు కావాలో. జాబ్ అంటే చేసి వస్తారు, ఇంకా ఇంట్లో వర్క్ అయితే చాలా కష్టం. జాబ్ కన్నా కూడా ఇంట్లో వర్క్ చేసుకోవడం చాలా కష్టము. నిజంగా హోమ్ మేకర్స్కి అయితే నిజంగా thanks చెప్పాలి అందరికీ కూడాను. చాలా ఓర్పు ఉంటేనే ఇంట్లో పని అంతా చక్కబెట్టగలం అనమాట. ఒక పని కాదు కదండి, ఇంట్లో అంత పని చేసుకుంటేనే ఇల్లు నీట్గా అయితే ఉంచగలుగుతాము. కొంతమందికి అయితే పని వాళ్ళు ఉంటారు, ఉన్నా సరే ఇంకా లేని వాళ్ళైనా సరే కొంచెం ఇల్లు అనేది నీట్గా పెట్టుకోవాలంటే కొంచెం వర్క్ అయితే చేసుకోవాల్సిందేను. కొంచెం కష్టపడైనా కనీసం రెండు రోజులు మూడు రోజులకైనా లేకపోతే ఒక వారానికైనా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇల్లు క్లీన్గానే ఉంటుంది. ఈ అడ్జస్ట్ ఫ్యాన్ ఉంది కదండి, దానికైతే చాలా జిడ్డుగా అయితే ఉంది అడ్జస్ట్ ఫ్యాన్కి. ఇంకా మనకి తుడతానికైతే వల్ల అవ్వట్లేదు. మా వారైతే ఏదో తీసుకొచ్చి స్ప్రే చేసి తుడుస్తారు. గిన్నెలు అయితే సగం కడిగేసాను, సిక్స్ అట్ అవుతుంది. తర్వాత రైస్ అయితే పెట్టేశాను. ఇక ఇల్లు అయితే చూడండి, ఇంక ఓడవాలి ఇల్లు. ఇంకా ఇల్లు అయితే సర్దిన తర్వాత ఈ రకంగా కింద ఫ్లోర్ అయితే ఉంది. గిన్నెలు సగం అయితే కడిగాను, ఇంకా సగం అయితే షింక్లో అయితే ఉన్నాయి. గిన్నెలు కడిగేసిన తర్వాత వంటగది అయితే ఈ రకంగా అయితే తీసుకొచ్చాను అనమాట. మార్నింగ్ చూడండి ఎట్లా ఉందో, ఈవినింగ్కి ఇట్లా తీసుకొచ్చాను. ఇప్పుడు వచ్చేసేసి ఇంకా సాయంత్రానికి పప్పు అయితే ఉంది. ఆ పప్పులోకి కొంచెం వడియాలు, గుమ్మడి వడియాలు అయితే వేపి పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా మగ్గిపోయింది కదా. ఈ పని అంతా అయ్యేపటికి నాకు సెవెన్ అయితే అయ్యింది. చూడండి ఎంత క్లీన్గా అయితే చేసుకున్నానో. కొంచెం కష్టమైతే ఉంటుందండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇల్లు క్లీన్ చేసాక వచ్చే ఆనందం మామూలుగా ఉండదన్నమాట. అసలు అంత ఆనందపడిపోతాం, చూసుకొని పదే పదే చూడాలనిపించింది. బాయ్ అండి.